చాలా పట్టుకో ఏం కాదు కానీ
ఇటు
ఏ వద్దు.
ఎట్లా ఉరుకుతూ
దారుణంగా ఉంటుంది
మళ్ళీ ఉరికి మళ్ళీ ఉరికి తీస్తా నీకు వేసింది ఉరికి నీకు
రెడీ
అబ్బాయి అయితే కామెడీ ఉన్నాడు
ఏదైతే ఏదైంది రా-
ఇస్మాయిల్
Ready single take rolling action
కానీ చెప్పు
ఉరుకో
ఓ overlap
సూపర్ వచ్చింది ఇప్పుడే ఓవర్లాప్ అయింది
అమ్మాయి అసలు కనిపించలే
అసలు లేదా అసలు
ఆ,
రీటేక్
ఇట్రా రావా నిన్ను
మళ్ళీ రా.
రావాలి రావాలి
ఎక్కడ నిలబెట్టాను ఎక్కడికి పోవాలా
ఆహా ఇస్మాయిల్ బాగా చేసి నువ్వే నీదే పోయింది శ్వేత
ఏ లేదు వాళ్ళిద్దరిది కాదు దా, దా.
కాదు
అట్లా చెప్పాలి
దా మేడం.
వచ్చే వచ్చే
ఆ, ఈ టేక్ బాగా వచ్చింది వెనక పట్టింది బాగా వచ్చింది
కాదు నిన్ను ఎక్కడ నిలబెట్టా నిన్ను ఎక్కడ నిలబెట్టా ఆ మరి ఇదే ప్లేస్లో పోవాలా
నువ్వు ఇదే ప్లాన్గా వెళ్ళాలి తనకి ఇవ్వాలి స్పేస్ మళ్ళీ తనకి అడ్డం అయిపోయింది పూర్తిగా తను కవర్ అయిపోయింది
నువ్వు నువ్వు కాళ్ళకు అడ్డం ఉండు
ఓకే రీటేక్
సార్ నీ- నీ రైట్ నీ రైట్ నీ రైట్ ఏ రైట్ మాట్లాడద్దు
ప్యాంట్ ఒకటి ఉంటే బెల్ట్ ఒకటి ఉంది
బెల్ట్ ఒక దాని బ్యాట్ ఒక దాని
ready
గబ్బర్ సింగ్ అది lady Gabbar Singh
లేదు
lady Gabbar Singh
ready rolling action
ఏంటది ఏంటది రీటేక్ సార్
okay
ఓకే ఓకే సరిపోతుంది
ఆహా, అట్లా ఎండ పట్టాలి కదా అన్న
ఏ
సరిపోతుంది సరిపోతుంది
చాలు చాలు నువ్వు మరీ ఇగో దొరికింది
ఆ.
చాలా అంత పూర్తి చేసి
రాస్తుంది బాగా
రాస్తుంది అది అన్నట్టు ఒక జర్ర డౌన్ లాంగ్ ఉంటే ఇంకా ఆడ పోయేసరికి డేంజర్ ఉంది
వెంకటరమణ కొట్టే కింద పెడతావా అటు పెడతావా అంత లోపల
మీరు ఎట్టున్నారు
అటు అటు అండి
ఇటున్నా.
ఆడ పోయేసరికి డేంజర్ ఉంది ఆడ రాళ్ళు ఉన్నాయి
ఆ, పట్టుకో ఓకే
రైట్ కేసి రైట్ గేటేసి
కిడ్ అయితే మళ్ళా
చూడు రాలేమను నీ చూడు లేకపోతే అక్కడ ముందు
నేను పట్టుకోవాలా
ఏమైనా ఉన్నాయో చూసుకో అక్కడ
ముందు జాగ్రత్త
అబ్బా అక్కడేస్తావా ఇక్కడ ఇక
ఏంది కంఫర్టా
నువ్వు పడవులే అటు పక్కకు వచ్చి పక్క
పడనా
ఏ పడే ఇస్మాయిల్ ఏం కాదు
వేసే పక్కకు
నువ్వు ఇట్లా తో తోసేయి
అలా కాదు ఆ,
ఉమ్.
కొట్టి పడా
ఆ, అంతే ఆ
ఉమ్.
అంతేను
తనంగా నేను లెఫ్ట్కి
ఏమైందంట
నువ్వు తో
పోతా
పడే
లేకపోతే కూర్చోగా ఏం కాదు కూర్చోవడమో పడిపోవడమో ఏదో చేయి
సైడ్కి ఇట్లానా
ఆ, ఓకే ఆ, ఓకే.
మేడం ఫోకస్ ఏ వ- వంగండి అబ్బా చాలు
రాళ్ళు ఉన్నాయా తీ రాయి తీసేనా రాయి తీసేయని ఉంటే
ఏం కాదు కూర్చుంటలే
బా నేను చెప్పేది నండి
పొరపాటు పడితే ఏందబ్బా ఏ ఒక నిమిషం రాయి ఉంటే తీసేయి ఏం పొరపాటు పడితే
ఏమో కారిపోతుంది ఆగు తొందర కూర్చుంటా కానీ ఏం కాదు
ఆ పొదలకి ఇట్లా కొట్టు అట్లా కొట్టు అట్లా కొట్టు ఏం కాదు
బా లే.
మొదలేం చేయొద్దు ఆ రాయి పక్కది తీసే పక్కది తీసే
రక్తం అది లే
మేకింగ్ వీడియోలు నన్ను చూసి నవ్వుతారేమో అందరూ
నువ్వు లేడీ గబ్బర్ సింగ్ పవన్ కళ్యాణ్ ఫస్ట్ తీసుకుంటావు నీకు
లేడీ గబ్బర్ సింగ్ ఇటు టను
రెడీ
రెడీ
నేను పట్టుకోవద్దా ఏమి
చేతులు పట్టుకోవచ్చు
యాడంత చెయ్యి
వెనక్కి వెనక్కి
ఓ ఇట్లా
right.
Very good very good
ready rolling action
ఈ మళ్ళీ ఎన్టీఆర్ ఫోజ్ ఏంటిది
లేదులే అన్నా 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 నేను పక్కా తిప్పిన అట్లా ఏదో చేస్తాడని
ఓకే రైట్
మళ్ళీ
లేపు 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 రైట్ ఓకే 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 నువ్వు పక్క వచ్చేయమ్మా ఇంకా మనోడిది ఇంక అంతా అక్కడ అక్కడికి వచ్చి
అది మాకు తెలుసు
అయిపోయిందా నాది అమ్మయ్య సావు
ఇక్కడ బ్లడ్ వేసి తప్ప బ్లడ్ తీసుకో మొత్తం మీదే ఇంకా
సార్
ఆ, బోలో
సత్యరెడ్డి సార్
ఆ, ఎన్ని వేరే వచ్చాయి టెక్నికల్గా వచ్చేసాయి కానీ
ఆ, బో.
వీడియో రన్
కూర్చొని నరుకుడు ఒకటి బ్లడ్ పడుతుంది రెండు మూడు నాలుగు నాలుగైదు కోట్లు వేస్తావు
రా.
ఆ, ఆ.
మొత్తం బ్లడ్డే.